నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరాభవన్ నుండి ఏఐసిసి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆదేశాలతో పార్లమెంట్లో జరిగిన దాడిని ప్రశ్నించిన 148 మంది ఎంపీలను సస్పెండ్ చేయడంపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, మతతత్వ బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ రాహుల్ గాంధీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. పార్లమెంటు భవనం అని అంటే అత్యంత భద్రత కలిగిన పార్లమెంటు భవనంలోకి ఈ పొగబాంబులు ఇవన్నీ ఏ విధంగా వెళ్ళినాయి, దీనికి ఎవరు అవకాశం ఇచ్చారు, ఎవరు సపోర్ట్ చేసి పాసులు ఇప్పించారు అనే దాని మీద నిలదీసిన 141 మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేశారు. కానీ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలా. అడిగింది ఏమడిగారు? ఏ విధంగా నిఘా వ్యవస్థ మన నిఘా వ్యవస్థ ఫెయిల్ అయింది, ఎవరు దానికి బాధ్యులు, దాని వెనక ఎవరున్నారు, అవన్నీ తెలుసుకోమని అడిగిన దానికి వాళ్ళని నిరవధికంగా పార్లమెంటు నుంచి సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ చేయడం కానీ పార్లమెంటు భద్రత లేని వ్యవస్థ మీద కానీ తప్పు ఈ విధంగా జరగడం, పొగబాంబులు కాకుండా ఇంకేదన్నా జరిగినా కూడా ఇబ్బంది జరుగుతుంది కదా. మన ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన మన దేశ భద్రత మీద ప్రపంచ దేశాలకి చిన్న చూపు కలుగుతుంది అనే ఉద్దేశంతో గట్టిగా మాట్లాడితే సస్పెండ్ చేసింది ఈ బీజేపీ గవర్నమెంట్. ఈ విధంగా మాట్లాడితే సస్పెండ్ చేయడం లేదు, పార్లమెంటు అసెంబ్లీలో కాకుండా బయట ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద ఈడీ దాడులు చేయడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మళ్ళా అధికారంలోకి రావాలా చేయాలనేది వాళ్ళ కోరిక. ఆ విధమైన పద్ధతి మంచిది కాదు. ప్రజాస్వామ్య దేశంలో మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. అడగొచ్చు, వాళ్ళు సమాధానం చెప్పగలిగితే చెప్పొచ్చు, వాళ్ళకి తెలియకపోతే గమ్ముగుంటే అదే అర్థం చేసుకుంటారు ప్రజలు. కానీ వాళ్ళు అలా చేయడం లే, బలవంతంగా నోరు నొక్కే ఏర్పాటు చేస్తున్నారు.
మానవ హక్కులను ఉల్లంఘిస్తూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్న ప్రయత్నం జరుగుతుంది. దానిలో భాగంగానే పార్లమెంట్లో గ్యాస్ బాంబు పేల్చడం జరిగింది. దానివల్ల పార్లమెంట్కి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులకే పట్టించుకోలేని పరిస్థితి. ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళ అధికారం ఈ విధంగా ఉందని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ బాంబులు తీసుకొని పోయి ఆ యొక్క పార్లమెంట్ను పేల్చేసినా, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వాళ్ళ ప్రాణాలకి హాని కలిగినా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా. మన నిఘా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది ఈ బీజేపీ ప్రభుత్వంలో. పాకిస్తాన్ నుంచి ఒక ఆడ మనిషి నలుగురు బిడ్డల్ని తీసుకొని నేపాల్ గుండగా ప్రేమ పేరుతో మన భారతదేశంలో వచ్చి ఈరోజు కూడా ఆమె నివాసిస్తుంది. ఇటువంటి నిఘా వ్యవస్థను పూర్తిగా విఫలమైపోయింది బీజేపీ ప్రభుత్వం. ఈ యొక్క పార్లమెంట్లో జరిగిన 148 మంది పార్లమెంట్ సభ్యులను వాళ్ళు నిరసిస్తే, ఇదేం అన్యాయం అని చెప్పేసి ప్రశ్నిస్తే వాళ్ళను బయట గెంటేసి వాళ్ళ యొక్క అక్రమ బిల్లులను శాంక్షన్ చేయడానికి ప్రతిసారి ఇదే పని చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గట్టి బుద్ధి ఈ ప్రజలు వీళ్లకు ఇస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. లేకపోతే మరొకసారి కనుక బీజేపీ అధికారంలోకి వస్తే మానవ హక్కుల ఉల్లంఘన, అదేవిధంగా ఎన్నికలు కూడా ఉండవని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను సోదరులారా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ శ్రీరామ రక్ష ఈ దేశానికి, ఈ దేశం అభివృద్ధి జరిగిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే జరిగింది.